మన ఇండియన్స్ అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? చూడండి, ఈరోజు నేను కువైట్లోని ఐస్ క్రీమ్ చూపించడానికి, అంటే ఈ ఐస్ క్రీమ్ కువైట్లోనే కాదు ఇండియాలోనైనా ఉంటుంది, కానీ ఈ టైప్ ఐస్ క్రీమ్ ఉంటుందో లేదో నాకు తెలియదండి. అసలు దీని పేరు విచిత్రంగా ఉంటుంది ఇక్కడ, అందు గురించి నేను ఇక్కడ చేస్తున్నాను అనమాట వీడియో. హాయ్, how you? అందుకే చేస్తున్నాను వీడియో. అయితే కస్టమర్లు కదా పలకరించాలండి, వీడియోలు చేస్తే వాళ్ళని పలకరించినప్పుడు మీరు ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే ప్రతి కస్టమర్ ఇలా వెళ్తూ ఉంటారు కదా. నేను నన్ను వాళ్ళు చూసి నవ్వుతున్నారు, అది విషయం మీకు తెలియదు, నేను పలకరించేప్పుడు ఫీల్ అవుతారు, అందు గురించే పలకరించాను, ఓకేనా? ఈ ఐస్ క్రీమ్ ఏంటంటే దీని పేరు విచిత్రంగా ఉన్నదన్నాను కదా, నేను ఎండింగ్లో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కువైట్లోని నాకైతే నచ్చిన మూడు ఐస్ క్రీమ్స్ ఉంటాయండి. ఒకటేమో కోన్లా ఉండి లూలు లూలు అని దాని మీద పేరు ఉంటుంది, అంటే లూలు వాళ్ళ కంపెనీకి సంబంధించిందంట అది. అది మేబీ టూ హండ్రెడ్ ఫిల్స్ ఎంత ఉంటుంది అంతే అండి, భలే టేస్ట్గా ఉంటుందండి అదొకటి. ఇంకొకటి రూబా తిన్నారండి అంటే ఇండియా డబ్బులు యాభై యాభై రూపాయలు. మనకి చాలా చోట్ల, అంటే నిజంగా చెప్తున్నాను, ఇక్కడికి వచ్చి ఇక్కడ తింటే భలే టేస్ట్ ఉంటుందండి. ఏంటంటే కక్కావుని వెన్నీలా మిక్స్ చేసి ఇస్తాడు, అది మో అదే డీమార్ట్ ఇంకా అట్లా అట్లా. ఇప్పుడు బయట ఇండియాలో అది చూసానండి నేను, డీమార్ట్ దగ్గర అయితే ఖచ్చితంగా ఉంటుంది, డీమార్ట్ ఎవరి ఏరియాలో ఉంటే వాళ్ళ దగ్గర ఉన్నదన్నమాట. కానీ ఇండియాలో అంత టేస్ట్ లేదండి. ఇక్కడైతే టేస్ట్ చాలా ఎక్కువ ఉంది. అంటే నేను ఇక్కడ తినడం వల్ల అక్కడ ఇప్పుడు కొత్తగా వచ్చిన వల్ల నాకు తెలియదు, కానీ కేడిడి ఆ కంపెనీ నుంచి చేస్తారో, కేడిడి కంపెనీ అనమాట కువైట్ పేరైతే, భలే టేస్ట్ ఉంటుంది అనమాట. రూపా దినార్ యాభై రూపాయలు అనమాట, భలే ఉంటుంది. ఇదైతే దినార్ నూసండి, అంటే ఇది నాలుగు వందల దాకా ఉన్నదే, కానీ ఇది నాకు ఫ్రీ అండి. ఎందుకంటే నేను ఇక్కడ లూలులో పనిచేస్తున్నాను కదా, పైనే మాకు షాప్ ఉన్నది. వాళ్ళు ఏంటంటే లూలులో కింద పనిచేసే వాళ్ళకి ఫ్రీగా ఇస్తారనమాట. కోన్ బిస్కెట్ చూసారా ఎంత బిస్కెట్ ఉంది అసలు, ఈ బిస్కెట్ అంతా కడుపు నిండిపోద్ది. అలా అని చెప్పి నేను రోజు ఐస్ క్రీమ్లు అయితే తినండి, ఐస్ క్రీమ్ రోజు తినకూడదు, ఎందుకంటే హెల్త్కి మంచిది కాదు, దీనివల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ ఎప్పుడో రేర్ తినడం ఓకే, నేనైతే ఎప్పుడో రేర్గా తింటాను. ఇది ఐస్ క్రీమ్ పేరు ఏం పేరో చెప్పానండి, టేస్ట్ అయితే భలే ఉంటుంది, రకరకాలుగా. పేరు వచ్చి షార్ బెన్నార్. అసలు దాని మీనింగ్ ఏంటో తెలుసండి అరబీలోని? షార్ బెన్నాట్ అంటే అంటే ఇప్పుడు చూడండి, షార్ అన్నదే తల, ఆడపిల్ల జుట్టుని షార్ అంటారు ఇక్కడ అరబ్బీలో. బెన్నాత్ అంటే అమ్మాయి అని అర్థమైంది. బెన్నాత్ అన్నది షార్ బెన్నాత్ అసలు ఎలా వచ్చింది దాని దీనికి పేరండి? నాకు ఎవరు చెప్తారు ఈ క్వశ్చన్కి అర్థం నాకు తెలీదు. నేను చాలామంది అడిగాను కానీ వాళ్ళు ఎవరు క్లియర్గా చెప్పలేదు నాకు. దీని పేరు ఒకటే. ఈ ఐస్ క్రీమ్ ఒకే ఒకసారి తిన్నాను కువైట్లో, నాకు చాలా బాగా నచ్చింది. దాని పేరు ఏం అనుకోవాలని చెప్పి బీఆర్ కంపెనీ వాడు అనమాట అండి. బీఆర్ చూసారు కదా, ఇంకో బీఆర్ కంపెనీ ఇది. టేస్ట్ అయితే అద్దరిపోద్ది. ఇక్కడ రకరకాల అన్ని సంబంధించింది ఉంటుంది, అంటే నట్స్, వెనీలా, బటర్ స్కాచ్, ఇంకా చాలా చాలా ఉంటాయి. మనం అన్నీ చూడమండి, ఓన్లీ మనకి ఏది నచ్చితే ఎప్పుడు ఇదే తింటాను, అంతేగాని మార్చి మార్చి తినడం అంటే మన వల్ల కాదు. ఎందుకంటే అది బాగోపోవచ్చు, మళ్ళీ మన డబ్బులు వేస్ట్ కదా. దినార్ న్యూస్ అంటే ఇప్పుడు నేను ఫ్రీగా ఇచ్చారు కాబట్టి ఓకే, మరి డబ్బులు పెట్టుకొనుకుంటే
बादशाह भाई छुट्टी पे।
కస్టమర్ వచ్చారు కదా, అందు గురించి వాళ్ళతో మాట్లాడుతున్నాను, ఓకేనా? ఇప్పుడు చూడండి, అసలు అమ్మాయి తలని దీనికి ఎందుకు పేరు వచ్చిందండి అమ్మాయి జుట్టు అని? నాకు అదే అర్థం కావట్లే. ఇది ఎంత టేస్టీగా ఉంది కదా. షార్ బెన్నాట్ ఏంటి, దీని పేరు అంత విచిత్రంగా ఎందుకు వచ్చింది కువైట్లోని? చూసారు కదా, పేరు భలే విచిత్రంగా ఉంది కదా. నాకు ఆ పేరు మీద పడ్డది ఇప్పటి నుంచో, నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి నాకు ఇదే డౌట్ అండి, పేరు ఎలా వచ్చిందని. ప్రతిదానికి ఏదో మీనింగ్ ఉంటుంది. మనమేమి ఎంత అలాగా సెర్చింగ్ చేసేంత ఇది లేదు కదండి. అంటే మనకి అరబీ వాళ్ళతో పెద్ద పరిచయం లేదు, ఎవరన్నా అరబీ వాళ్ళు చెప్పేలాగా ఉంటే. కానీ ఖచ్చితంగా కువైట్ నుంచి ఎండ్ అయ్యే లోపు నేను తెలుసుకుంటానండి పేరు ఎందుకు వచ్చింది అలాగా. ఐస్ క్రీమ్ అయితే సూపర్ ఉంటుంది ఇంకా. ఎవ్వరు కూడా ఐస్ క్రీమ్ అయితే ఎక్కువ తినద్దు, తిన్నారంటే చాలా అంటే చాలా ఇబ్బందులు పడిపోతారు, ఇలాగ అయిపోతారు అనమాట. కానీ ఇంకోటి వచ్చింది, ఐస్ క్రీమ్ తిన్నంటే నేను చేయాలి తెలుసా, ఐస్ క్రీమ్ తిన్నా ఒక గంట తర్వాత కొంచెం ఇలాచి బాగా చప్పలించేసి మింగేసి తర్వాత మీరు హాట్ వాటర్ తీసేసుకోండి. హాట్ వాటర్ మంచిగా ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగేసారనుకో, మీకు కడుపులో ఏమున్నా సరే దీని ఎఫెక్ట్ అంతా పోతుంది అనమాట. ఇది బాగా ఫాలో అవ్వండి, టిప్ అనుకోండి ఏదైనా అనుకోండి, ఇది ఇది ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ఓకేనా? ఏదైనా మనం బయట చెడు తిండి తిన్నప్పుడు ఇలాంటివి కొంచెం కొంచెం చేస్తే ఎఫెక్ట్ ఎక్కువ ఉన్న రేంజ్లో కొంచెం తగ్గుతుంది అనమాట. ఓకే, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. చూడండి ఐస్ క్రీమ్. Bye bye.